శ్రీహరి రాఘవులే సీతారాముండా రఘురామచంద్రవేణి అయ్యో రామో జయ రామ. ఓ గంగ ఓ గంగా గంగా ఓ కార కొలువ దండవమ్మా. మరి పిలగా ఈరోజు కీర్తి శశులైన శ్రీమతి అందరిట్లో మంచి పేరు తెచ్చుకున్న వ్యక్తి, మంచి గుణవంతురాలు, బుద్ధిమంతురాలు, ఆత్మీయురాలు, ముగ్గురు కొడుకుల కన్న తల్లి, ఒక్క బిడ్డను కన్న తల్లి, ఇడుగాని ఈడుల్ల ఇడు వాసిపోయినా కన్న తల్లి, జొడుగాని జోడుల్ల జొడు వాసిపోయినా కన్న తల్లి, కీర్తి శశులైన యామ ఐలవ్వ గారి దినకర్మ సందర్భంగా, గారి సంవత్సరికము సందర్భంగా తింట ఉండది, తాగిట ఉండది. ఇరవై ఐదు ఆటలు కోసి ఊరంతా పిలిచి విందు భోజనం పెట్టిన చనిపోయిన కన్న తల్లి ఐలవ్వ ఆత్మకు శాంతి చేకూరాలని ఈ రోజు ఈ కథ ఇప్పించే దాతలు బిడ్డ దొంతుల లక్ష్మి, అల్లుడు కీర్తిశేషులు బాలరాజు, మనవరాలు మనవడు బోయిని సరిత, మనవడు గణేషు, దొంతుల అఖిలు అజయ్, మరి పెద్ద కొడుకు ఐలయ్య, కోడలు కనకవ్వ, మనవడు అనిలు, మనవరాలు భవాని, నడిపి కొడుకు ఎల్ ఎల్లైనా ఐలయ్య, కోడలు కనకవ్వ, మనవడు మహేందరు, మనవరాలు పావని, మనవడు చందు, చిన్న కొడుకు మల్లేషు, మరి కోడలు కవిత, మనవరాలు అనుష, మనవడు కుమారు. వీళ్ళందరే కాస్తులాయి.
అనుష్ కుమార్, అనుష్ కుమార్
మరి మనవడు అనుష్ కుమార్, వీళ్ళందరే కాస్తులాయి ఈ రామనామ సంకీర్తన దీపిస్తున్నారు. కాబట్టి మనున్న కొడుకులకు, కోడళ్లకు, బిడ్డలు అల్లుళ్లకు, మనవలు మనవరాళ్లకు ముట్టింది ముఖ్యమై పట్టింది బంగారమైన అతివాడు చుట్టమై పగవాడు బాధుతమై కలల్ల నీడల్ల కనబడిపోలే కన తల్లి ఐలవ్వ. వారి పిలగా కష్టం గల్ల కథ అరుణావతి కరుణావతి దేవి ఒగ్గు కథ, అరుణావతి కరుణావతి దేవి ఒగ్గు కథ. రామ రామను రామ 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 రామ. అయ్యో రాజులమ్మనే రాడా రామ రామ. ఓరి ఎప్పుడేగా పట్టారు రామ రామ. అయ్యా వారు కూడా రామ రామ. ఓరి ఎండి కొండరా భూమి కొండ రామ రామ. అయ్యా ఏలవారు రాయవ్వారయ్య రామ రామ. ఏలవారు రా శంకరుడు రామ రామ. ఇంటి కొండ బయటి కొండల వారు లోకాల శంకరుడు గరళకంఠుడు గైరనోడు నీలకంఠుడు షారునందుడు. దండివాడు రా శంకరుడు రామ రామ. ఇక శంకరుడు రా భార్య ఉన్నదో రామో రామ. అమ్మవారు రా పార్వదేవి రామో రామ. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాజు చరిత్ర లోకమాకులు వారి భక్త చింతాములు బ్రహ్మశంభవి. అయ్యో ఆదిశక్తి రా అమ్మవారు రామ రామ. అమ్మవారు రా పార్వతి రామ రామ. అయ్యో అమ్మవారు పార్వతి రామ రామ. పార్వతి పార్వతీ పరమేశ్వరుని భక్తులు ఈ భూలోక నగరంలో అనేకులున్నారయ్యా. అందులోపల భూలోక నగరములోన భూలోక నగరములోన అది ఏ పట్టణం ఉన్నదయ్యా, అది ఏ పట్టణం ఉన్నదయ్యా? ఇక పూలకొరకు రాజ్యం ఉన్నదా, అది ఉద్యమన దేశం ఉన్నదా, ఇక పేరుగల్ల పట్టణం ఉన్నదా, ఇక కిట్టిగల్ల రాజ్యం ఉన్నదా, ఇక సుందరసేన పట్టణం వెళ్ళి ఇక రాజులెవ్వరున్నారయ్యా, ఇక దొరాలెవ్వరున్నారయ్యా, ఇక దండివారు రాజురా, ఇక సుందరసేన మహారాజురా, ఇక ఆ రాజు భార్య ఉన్నదా, ఈ ఆడిబిడ్డ సుందరదేవి, ఈ ఆడిబిడ్డ సుందరదేవి, ఇక రాజుకు ఇద్దరన్నరా, ఇక ఇద్దరు బిడ్డలున్నారా, ఇక పెద్ద బిడ్డ కరుణావతి, ఇక చిన్న బిడ్డ కరుణావతి, పెద్ద బిడ్డ పెళ్లి చేసరా, ఇక ఇస్ఫహాన్ నగరం ఏలిటి ఇక క్షత్రియ మహారాజురా, ఇక చిన్న బిడ్డ కరుణావతి, ఇక ఏడేళ్ల బిడ్డ ఉన్నదా, ఇక చదివి వల్లల్లరా, ఇక చదివే నెట్ట ఉన్నదా? చలో ఎక్కడి మేడాలలో మేడలు ఉన్నాయా, చలో ఏ ఎక్కడి మేడాలలో మేడలు ఉన్నాయి, ఇక దిగని మేడాలలో మేడలు ఉన్నాయి. ఇక రాము ఓనే ఓరట్ల ఉన్నదియా, ఇక దూదమారా.
రోజాజీ మేడున్నది. ఇక బతుకు బంగారము బావుదారు ఉన్నది. ఇక ఏలకుమార్ రాజో రాజకుమార్ రాజా, ఇక రాజకుమార్ రాజో ఏలకుమార్ రాజా. నాయనా ఈ భూలోక నగరంలో ఒకట పార్వతీ పరమేశ్వరుడు భక్తులు అనేకులున్నారు. ఆ సుందరసేనాపురి పట్టణాన్ని పరిపాలించిన వాడు సుందరసేన మహారాజు. సుందరసేన మహారాజు అంటే అరవై ఆరు రాజ్యాల గదిలోక పండితుడు, డెబ్బై ఏడు దేశాలకు దేవలోక చక్రవర్తి. కాటిదాకా కల్లాలు టిరిదాకా భూములు ఎండెంట వారింట పిండితోని సమాన బంగారం అంటే బానిస అయిపోతున్నారయ్యా. ఎడుదుత్త పట్నము ఎనభై జామడ తోకదారు పట్నము తొంభై జామడ జావు జామడ పట్నము జాగట్టమవుతున్నదయ్యా. ఆగో సిలుగలు పాయిరాని శివకోటి లక్షలు వంశలు కోయిలని కోటి లక్షలు కచ్చిరు ముంగట ఆటకల్లు పాటకల్లు మరణ బాగోతులాటలాడుతున్నారు. నమ్ముళ్ళ నాటకాలు గొర్రెంకల పొట్లాటల మీద మీద దొమ్మరీలు విద్య మంత్రులు ఎంతో మంది వస్తున్నారు పోతున్నారయ్యా. ఇక దండివాడు రాజునాటంగా రాజు రాజు రాజ్యపు ఏలవట్టే ఓ దేవుడు, అయ్యో దేశపు ఏలవట్టే నారాయణ, రాజు ఎండి మంచాల వచ్చే ఓ దేవుడు, ఇక ఎలవలాగు దానవానే యవలారో, ఇక పైడి మంచాల వచ్చే రాజు, ఇక ప్రజలకు దానవానే ఓ దేవుడు, ఇక దానం ఎత్తున్నాడే ధర్మం ఎత్తున్నాడు, రాజు దానం ఎత్తున్నాడే ధర్మం ఎత్తున్నాడు. ఇక ఏలకు మహారాజు రాజకుమారాజా, ఇక రాజకుమారాజో ఏలకు మహారాజా దేవస్థాన్. ఆగో భూలోక నగరం లోపట సుందరసేనాపురి పట్టణాన్ని పరిపాలించిన వాడు రాజు సుందరసేన మహారాజు. ఆగో సుందరసేన మహారాజు భార్య సుందరీదేవి. వాళ్ళ గడపలో పుట్టిండు ఇద్దరు బిడ్డలు. పెద్ద బిడ్డ అరుణావతి దేవి, చిన్న బిడ్డ కరుణావతి దేవి. ఆగో పెద్ద బిడ్డకు పెళ్లిళ్ళు వేసిండ్రు విశ్వాల చెల్లి మహారాజు. అయ్యే చేతులు పెట్టి కాళ్ళు కడిగి కన్యాదానం వేసిండ్రు. ఆ రాజ్యాన రాజు సుందరసేన మహారాజు ఆగో నడిగుల్ల సింహాసనం మీద కూర్చోని ఎడవర ఎట్టి పోసుకొని కుడిన పైడి పోసుకొని దాన కంకణాలు కట్టుకొని ఆగో దాన ధర్మాలు ఎత్తున్నాడయ్యా ఓ పెద్దలారో. ఆ రాజు దానం ఎత్తుంటే తిరుపవేలంతా తిరిగి వస్తున్నారయ్యా. ఆగో కాశీమైన అయ్యలంతా కదిలి వస్తున్నారు, అచటోళ్ళు వస్తున్నారు, బయటోళ్ళు పోతున్నారు. హరిదేశులు పరిదేశులు గంగా ఎక్కువ మంది వస్తున్నారు. సుందరసేన మహారాజుకు జయ్యని జయపడుతున్నారయ్యా. ఆగో ఇప్పటికైనా అప్పటికైనా అంటారు, దానము చెడుని పదార్థము అని అంటారు, ధర్మము చెడుని పదార్థము అని అంటారు. ఆగో దానమే గొప్పది, ధర్మమే గొప్పది, దాన ధర్మాలు ఏడు లోకాలు వెలుగు అని అంటారు. మనము కోర్టు సంపాదించిన ఈ కోపాలే పాడుపడుతుంది గాని నరమాను చెత్త కట్టెల తిన్నాడు కాదు, గవ్వన్న ఎంబడి రాదు. ఆగో తల్లి కడపలకెళ్ళి ఉట్టంగా ఏమన్నా తెస్తున్నావా, ఎవరితోని ఎల్లి పొంగ ఏమన్నా కొట్టబోతున్నావా? ఏ మానవుడైనా లక్షలు అధికారైనా అల్లవనమన్నవే తింటాడు గాని ఏ మానవు మెరుగు బంగారం ఇంక వాడయ్యా. మనం ఎన్ని సంపాదించిన కూటి కొరకే, ఎన్నెన్ను బతికినా మన చెత్త కాటి కొరకే. ఆగో మానవుని జీవితం అని అంటే మానవుడు ఉన్ననాడు నవ్వరాదు, లేనినాడు ఎడవరాదు అని అంటారు. కలిమి లేని రెండు కావడి కుండలతోటి సమానం అంటారు మానవుని జీవితము. ఆగో కుమ్మరింటి కుండ ఎడవంటిదో మానవుని జీవితం గడవంటిదో అని అంటారు. ఆగో కుమ్మరింటి కాడ నుంచి వెళ్ళి కుండ తెచ్చుకోవంగా పాలు పోసుకోవచ్చు, మనమన్నం వండుకోవచ్చు. ఆగో తొయ్యివైనా మొరిగివైనా తీసుకుపోయి పెంట బొంద మీద వారెత్తము. మంచిగున్నప్పుడు దాన్ని కుండో అని అన్నారు, మంచిగున్నప్పుడు దాన్ని అన్ని తీర్ల వాడుకున్నాము. అది పలిగినాక దాన్ని పెంకోని అన్నారయ్యా. ఓ పెద్దలారు, మానవుడు భూమి మీద పడి మానవుడు విర్రవీగుతాడయ్యా. ఎందుకో అని అంటే నాకు భూములు ఉన్నాయిరా, నాకు జాగలున్నాయిరా, ఎండి ఉన్నదిరా, బంగారం ఉన్నదిరా, బంగళ మీద బంగళ కడతానా, నాకే రూపాయలు బాగున్నాయిరా, నన్ను ఎవడేమి అయ్యడా అని మానవుడు విర్రవీగుతాడయ్యా. నువ్వు చచ్చిన నాడు నీ కోట్ల రూపాయలు నీ ఎంబడి రావు, నీ ధనము, నీ డబ్బు, నీ కొడుకులు, నీ కోడళ్ళు, బిడ్డలు, అల్లుళ్ళు, మనవరు, మనవరాలు అందరు రారు, నీ నీతో రారు. ఆగో మానవునికి మంచి చెడు తప్ప మానవుడు ఎంబడి మరోటి రాదయ్యా. ఆగో మానవుడని అంటే, ఆగో మంచి చెడు అని అంటే మంచి పేరు వడుకుంటే దొరకది, కొనుక్కుంటే రాదు. ఆగో చెడ్డ పేరు రావాలంటే శనం పట్టది. ఈ భూమి మీద మంచోడై సచ్చిండనుకో, ఆగో నరువులందరూ నా దిక్కుల ఎత్తుకుంటారు, గోవిందా గోవిందని కట్నాల గడ్డ తీసుకుపోతారు, ఉదరమంక దానం ఎత్తరయ్యా. ఆగో అదే లంకగాడి కొడుకై సచ్చిండనుకో, అదే దొంగ సచ్చిండనుకో, వాడున్నప్పుడు అయిందారా వాని దగ్గరకు పోయేది ఏందని వాడిని పెట్ట బెరణాలు పెడతారయ్యా. మంచి పేరు నాకున్నది, చెడ్డ పేరు నాకు రావద్దు, మంచి పేరు నాకున్నది కాబట్టి మంచిగా నేను మెదులుతానన్నాడు రాజ్యాన రాజు సుందరసేన మహారాజు. నాకు పది మంది కొడుకులు లేరు, పది మంది బిడ్డలు లేరు, నా కడపలో పుట్టిండు నాకు ఇద్దరు బిడ్డలు. నా అల్లున్నే నేను కొడుకోలే చదువుకుంటున్నా, నా అల్లున్నే నన్ను కొడుకోలే చదువుకుంటున్నా, నాకేంది మహారాజును అనుకోని నాకు రాజ్య పరిపాలన దేశ పరిపాలన ఎత్తున్నాడు. రామ రామ.
రాజు సంగతి ఏమో కచ్చిరి కాడ ఉండని గాని ఏడేడు మేడల్ల కలి ఏడు మిద్దల్లా కన్న తల్లి సుందరిదేవి పొద్దు పొద్దున లేచింది, తడిమిడి తడిమిడి స్నానాలు చేసింది. ఆగో ఎంగి దూర పట్టింది, ఎంగి తీసింది, పైడి దూర పట్టింది, పై సిక్కు తీసింది. ఆవడ సంతుల భక్తులు అవలగించుకోని భర్త చేసినట్టు భర్త కన్నా ఏడి మలదానం ఎక్కువ ఎత్తున్నదయ్యా. ఆగో ఇప్పటికైనా అప్పటికైనా అంటారు మన తెలంగాణ ప్రాంతంలో పట పెద్దలకు వస్తున్నది పెత్తుల మాస, పార్లకు వస్తున్నది బ్రతకమ్మ పండుగ, పిలగండ్లకు వస్తున్నది పీరీల పండుగ, అన్న ఎల్లలకు వచ్చేది అందమైన పండుగ అంటే రాగిట్ల పండుగ అని అంటారు. రాగిట్ల పండుగ నాడు ఎంత దూరాన ఉన్నా ఎంత దగ్గర ఉన్నా అన్నదమ్ములు అక్క ఎల్లలు రాగిట్లు కడతారాట. ఆగో కూరాడి కుంట కాడ కూర్చుంట పీటేసి నొచ్చుకు బొట్టు పెట్టి నోట్ల చక్కెర పోసి అనగా అన్నదమ్ములకు రాగిట్లు కడతారాట. ఆ పేడ వీర ఉన్న కరుణవతి దేవి కన్న తల్లి వేదికొచ్చింది. అమ్మా సుందరి దేవి, ఇవల్ల ఏమి పండుగనే నా తల్లి? మందందరూ ఏనాడు అవ్వగారి ఇంటికి మంది అందరూ వస్తున్నారంటే ఓ బిడ్డో కరుణవతి దేవి ఎన్నడు అడగ దాని వల్ల నువ్వు మాట పలికినవు నా బిడ్డ. ఏమి పండగ అని అంటే అన్న ఎల్లకచ్చేదనవంతమైన పండుగ రాగిట్ల పండుగ అంటారు నా బిడ్డ. సాగో రాగిట్ల పండుగ నాడు అన్న ఎల్లల్లో అన్నదమ్ములకు రాగిట్ల కడతారాట నా బిడ్డ అని కన్న బిడ్డ తోడి కన్న తల్లి మాట వలుకుతుంటే కన్న బిడ్డ కరుణావతి దేవి, అమ్మా నాకొక్క అన్నగాడు నాకొక్క తమ్ముడో ఉంటే నా అన్నగానికో నా తమ్ముడికో నేను రాకీడి కట్టబోదనా అని ఆ కన్న బిడ్డ కన్న తల్లి తోటి మాట పలుకుతుంటే కన్న తల్లి సుందరీ దేవికి జాలిగుండె తల్లువానే ఓ దేవుడు, జాలిగుండె తల్లువానే ఓ దేవుడు, గుండెలకు వెల్లువానే నారాయణ, ప్రియ గుండెలకు వెల్లువానే నారాయణ. ఇక ఎవరి మాటలంతా తీరా కన్న తల్లి, ఇక ఎవరి జ్ఞానం పలకబట్టే ఓ దేవుడు. తల్లి ఏడేడు మేడలో.